Hi friends, welcome back Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇవి వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. కట్ వర్క్తో వస్తున్నాయి. డిజైనర్ బ్లౌజ్ ఉంటుందండి. లేటెస్ట్ మోడల్ అనేది వచ్చేసేసాయి. ఫుల్ షైనింగ్తో ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు వస్తున్న రంజాన్ పండుగ, శివరాత్రికి అయితే కనుక స్పెషల్ శారీస్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంకా ఏ రోజుకి ఆ రోజు కూడా న్యూ మోడల్స్ అనేది వస్తుంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో అవ్వండి. మన వీడియోని ప్రతి ఒక్కళ్ళు ఫాలో అయ్యారనుకోండి, అందరికీ కూడా మంచి మంచి శారీస్ అనేది మీకు చూపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వండి. ఇలా కట్ వర్క్ లేస్ అనేది ఇప్పుడు మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. ఫ్యాన్సీ శారీస్ అనేది ఉంటుంది, సాఫ్ట్గా ఉంటాయి. మెయిన్ లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఇప్పుడు యూజ్ చేయట్లేదు కదా. ఇది రాపట్టు బ్లౌజ్ అనేది వచ్చిందండి. ఈ విధంగా హ్యాండ్స్కి అయితే కనుక చూసారు కదా, హెవీ వర్క్ అనేది ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారండి. మీరు ప్లెయిన్కి అయితే కనుక కొంచెం డిజైన్ వర్క్ అనేది ఏమైనా చేయించుకోవచ్చు, కంప్యూటర్ వర్క్ అనేది. ఇది violet colour, next pink colour అండి. దీంట్లో వచ్చేది 4 కలర్స్ ఏనండి. 2 డిజైన్స్ అనేది యాడ్ చేసి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం 4 కలర్స్ అనేది వస్తాయి. 2 డిజైన్స్తో సేమ్ కలర్ అనేది పెట్టాను. ఇది పింక్ కలర్ అండి, వైలెట్ కలరు. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడాను 1000 రూపాయలు మాత్రమేనండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video please subscribe my channel.